నమస్తే, నేను మీ సతీష్. Rappa Rappa నరుకుతాం అనేది ఒక పుష్ప సినిమా డైలాగు. ఆ డైలాగుల్ని ఫ్లెక్సీల్లో పెట్టుకోవడం, కొటేషన్ల కింద వాడడం కూడా తప్పేనా? అసలు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా? ఇదెక్కడ ప్రజాస్వామ్యం? డెమోక్రసీ ఉందా లేదా అంటూ నిన్న జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటే చేసిన వ్యాఖ్యలు అనేటువంటి ఒక చర్చ కూడా ప్రస్తుతం ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద ఎత్తున జరుగుతోంది. మరి నిజంగా అసలు జగన్మోహన్ రెడ్డి ఆ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం వెనకాతల కుట్ర దాగుందా? దాగుంటే ఆ కుట్ర ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన రాకెట్ వీక్షకులు కూడా.
సార్, నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ మనం చూసాం. ఏందమ్మా ఏమన్నారు, ఏం డైలాగు? గంగమ్మ తల్లి జాతరలోనా, ఏ జాతర అది అంటూ అసలు ఆ డైలాగుని ఆయనకు అదేదో ఆ భాష అనేది అప్పుడే కొత్తగా వింటున్నట్టుగా, అసలు గంగమ్మ తల్లి జాతర అనే పదాన్ని అప్పటి వరకు ఎప్పుడూ విన్నట్లుగా, గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్టు ఒక్కొక్కరిని నరుకుతాం, అది పుష్ప డైలాగు. దాన్ని కొటేషన్లో పెడితే దాని మీద కూడా కేసులు పెడతారా? అసలు మనం ప్రజాస్వామ్యం దేశంలో ఉన్నామా, ఎక్కడున్నాము, అసలు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం బ్రతికుందా అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు అది వివాదాస్పదంగా మారుతా ఉన్నాయి. కానీ అంటే జగన్మోహన్ రెడ్డి ఈ రకమైన వ్యాఖ్యలు చేయడం కూడా దీని వెనక ఒక కుట్ర దాగుంది అనేటువంటి చర్చ జరుగుతోంది. దీనిపైన మీ విశ్లేషణ ఏంటి?
అసలు జగన్మోహన్ రెడ్డి అంటేనే కుట్రలకి కుతంత్రాలకి పర్యాయ పదంగా ప్రజలకు అర్థమైపోయాడు. ఇప్పుడు అర్థమయ్యాడంటే ఆయన మొట్టమొదటిగానే ఈ కులాల మధ్యలో కుంపట్లు పెట్టడానికి ప్రశాంత్ కిషోర్ అనే ఒక వ్యూహకర్తను తీసుకొచ్చి, నన్ను నువ్వు ఏమైనా చెయ్యి, రాష్ట్రం ఏమైనా పర్వాలేదు, అగ్నిగుండంలో కాలిపోయినా పర్వాలేదు, నేను ముఖ్యమంత్రి అవ్వాలి. దానికి అతను చేసిన ఇంజనీరింగ్ ఏంటంటే ఈ సోషల్ ఇంజనీరింగ్ అనే ఒక మేలు ముసుగేసి కులాల మధ్యలో కుంపట్లు పెట్టి దాన్ని అవకాశంగా ఉపయోగించుకుని తను ముఖ్యమంత్రి కాగలిగాడు. తర్వాత బాబాయిని తనే లేపి అందరి ముందు నిన్న ఎలా నటించాడో, ఏంటమ్మా గంగానమ్మ తల్లి జాతరలో వేటల తలలు నరికినట్టు రఫ రఫనా అని మళ్ళీ మళ్ళీ చెప్పించుకున్నాడు. ఎందుకంటే దాన్ని ఒక వార్నింగ్ లాగా, హెచ్చరికలాగా ప్రజలకు ఇవ్వదలుచుకున్నాడు. అది ఆయన అక్కడ పెట్టిన ఫ్లెక్సీ, దాన్ని ఏమంటారండి, ప్లకార్డ్ది, అది పార్టీ సూచనల మేరకు పెట్టిందే తప్ప అది ఏమీ యాదృచ్ఛికంగా పెట్టింది కాదు.
ప్లకార్డ్.
ప్రజలకు ఒక హెచ్చరిక పంపాలనే పెట్టారు. తర్వాత రెండోది, రాజారెడ్డి రాజ్యాంగాన్ని పల్నాడు నుంచి అమలు చేస్తామని కూడా పెట్టించాడు కదా. ఆ పెట్టింది కూడా నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆయన దృష్టికి వచ్చినప్పుడు ఆయన ఏం చెప్పాలి, మా తాత రాజ్యాంగాన్ని మా కుటుంబం వరకే అమలు చేసుకుంటాం కానీ రా ప్రజాస్వామ్య దేశమైన ప్రజాస్వామ్యం గురించి ఆయన మాట్లాడుతున్నాడు కదా, అట్టా ఎట్టా అమలు చేస్తాము, రా అంబేద్కర్ గారి రాజ్యాంగమే అన్ని రాష్ట్రాలకి దేశానికి శిరోధార్యం అని చెప్పాలి కదా. ఒక విశ్ అంటే వివరణ ఇవ్వాలి ప్రజలకి. అప్పటికి ఒక అనుమానం వచ్చేసింది జనాలకి, అది కూడా ఆయన ఇవ్వదలుచుకోలే, ఆ హెచ్చరికనే ఉంచదలుచుకున్నాడు ఆయన. అంటే ఆయన మనసులో ఏ అయితే ఆలోచనలు ఉన్నాయో ఆయనకు అవే ఆకర్షణగా కనపడి ఇన్ని సినిమాల్లో ఉన్న ఏ డైలాగులు ఏ సూక్తులు, లేకపోతే ఆయన బైబిల్ చదువుతాడు, బైబిల్లో సూక్తులు ఏమి ప్రజలకు చెప్పడానికి ఆయన పనికిరాలా, చెప్పాలనిపించలా. ఇది మాత్రం బాగా ఆకర్షణగా ఉంది. ఎందుకంటే ఆయన ఆ హెచ్చరిక చేయాలన్నది పుష్ప సినిమాను ఉపయోగించుకున్నాడు. అందులో కూడా ఒక మతలబు ఏంటంటే పుష్ప సినిమాలో ఉపయోగించుకోవటం ద్వారా Allu Arjun ని గత ఎన్నికల్లో తను నంద్యాల నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ప్రచారానికి ఉపయోగించుకున్నాడు, మీకు గుర్తుందో లేదో.
అవును, Shilpa Ravi
Shilpa Ravi ఆ క్యాండిడేట్ శిల్ప మోహన్ రెడ్డి కొడుకు అనుకుంటా, స్నేహితుడని అతనే సజెస్ట్ చేశాడు, నువ్వు తెప్పించుకో, తెప్పించుకుంటే ఒక రకంగా ఏమవుతుందంటే Allu Arjun ఇక్కడ కనుక కమిట్ అయితే పవన్ కళ్యాణ్ గారి కుటుంబంలో అది లార్జర్ ఫ్యామిలీ, చిరంజీవి గారు బావమరిది కొడుకే కదా, వాళ్ళందరూ యూనిటీగా ఉన్నారు అప్పుడు వరకు.
అతను Allu Arjun కి ఏదో స్నేహితుడు అని చెప్పి. అవును,
అసలు అప్పట్లో ఈ కుటుంబంలో ఇంత లుకలుకలని అని తెలియదు. ఆయన పవన్ కళ్యాణ్ కూటమిలో ఉన్నాడు కాబట్టి ఇతను ఇటు గనక వస్తే కుటుంబంలో విషయాలు బయటకు వస్తుంది, ఒక కమ్ చీలికలు వస్తుంది, ఇతను ఇక్కడ కమిట్ అయిపోతాడు, అది వెంటనే పవన్ కళ్యాణ్కి వేరే సిగ్నల్ వెళ్తుంది, మెగా వేరేగా వెళ్తుంది, డివైడ్ డివిజన్ వచ్చేస్తుంది.
మెగా ఫ్యామిలీలో చీలికలు, మెగా అభిమానుల్లో కూడా డివైడ్ అయింది.
తర్వాత Allu Arvind ఫ్యామిలీ వేరు, చిరంజీవి ఈ లైన్ ఆఫ్ చిరంజీవి పవన్ కళ్యాణ్ నాగబాబు వీళ్ళు విడిపడతారనేది ఒక వ్యూహాత్మకంగా చేశాడు. చేసిన దానికి అతను సక్సెస్ అయ్యాడు అక్కడ వరకు. కానీ ఇప్పుడు ఏమనుకుంటున్నా అంటే ఎట్లాగూ Allu Arjun ఇవాళ ఒక దాని పాన్ ఇండియా స్టార్ అయ్యాడు, రేపు ఎలక్షన్లో మనకి అటేపేమో పవన్ కళ్యాణ్ ఉండాడు, ఇప్పటికీ పవన్ కళ్యాణ్ క్రేజ్ ఉంది కాబట్టి నాకు కూడా నా వ్యక్తిగతమైన క్రేజ్ ఇక లేదు, పోయింది, పూర్తిగా పోయింది.
అవును
తర్వాత ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళని వ్యూహకర్తలను తీసుకొచ్చినా జనం నమ్మరు. ఈసారి ఏదైనా సినిమా గ్లామర్ ఉపయోగించుకోవాలన్న ఉద్దేశంలో కూడా ఈయన వచ్చేసాడు. ఎందుకంటే అతని రియల్ కలర్స్ అనేది ప్రజలు మొన్న చూసేశారు, నిజస్వరు నిజరూప దర్శనంలాగా. అది మొన్న సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళని పట్టుకుని సజ్జల శంకర జాతి అన్నాడు చూసారా, అది మొత్తం ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనోభావాలను దెబ్బతీసింది.
అవును
నిన్న ఇతను మాట్లాడిన మాటలు కూడా ఈ రఫా రఫా అన్నాడు చూసారా, అది కూడా చాలా ప్రజలకు ఒక ఆందోళన కలిగించే అంశంగా మిగిలిపోయింది. అంటే ఇతన్ని మనం ఇంత బటన్ నొక్కి ఓడించినా కూడా ఇంకా నేనున్నాను అని తల ఎత్తుతున్నాడు. రేపు మొన్నే ఇతను ఫస్ట్ టూ థౌజండ్ నైన్టీన్లో ఎలక్ట్ అయినప్పుడు కూడా ప్రజల్నే లక్ష్యంగా వేధింపులకు గురి చేశాడు, దాడులు దాష్టికాలు చేశాడు. అందులో ఇప్పుడు చెప్తున్నాడు కూడా రేపు రెండు ఇరవై తొమ్మిదిలో వచ్చే ఎన్నికల్లో నేనే ముఖ్యమంత్రిని అంటే ప్రజాస్వామ్యయుతంగా కూడా ఎన్నికలు జరుగుతాయి అనే ఒక డౌట్ జరగవేమో అనే డౌట్ వచ్చేసింది ఇక ప్రజలకి.
అవును
ఎందుకంటే ఈవీఎంలు పగలగొట్టడం వీళ్ళ కొత్త ఏం కాదు కాబట్టి ఈసారి ఇంకా దౌర్జన్యానికి ఎగబడతాడు. ఒకవేళ మనం కనుక ఏమాత్రం అశ్రద్ధగా ఉన్నా ముఖ్యమంత్రి అయ్యాడంటే మాత్రం అసలు రాష్ట్రంలో ప్రజలు ఉండగలుగుతారా అనే డౌట్లో పడ్డారు.
ఎందుకంటే ఈ రోజున ఆయన పర్యటనల్ని కూడా రౌడీలు, గంజాయి బ్యాచ్
రౌడీజం చేస్తున్నాడు, తర్వాత బయట రాష్ట్రాల నుంచి కూడా తీసుకొస్తున్నారు అన్నారు. ఇప్పుడు అల్లు అర్జున్ విషయంకి వచ్చేటప్పటికి అల్లు అర్జున్ని నెక్స్ట్ టైం ఎలక్షన్లో తన్ని అవసరమైతే ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ప్రొజెక్ట్ చేసి వాళ్ళు పవన్ కళ్యాణ్ కూటమి తరపున ఉన్నాడు కాబట్టి తన్ని నేను డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చేస్తాను అనే సామాజికంగాను సినిమా గ్లామర్ని ఉపయోగించుకుని తను రాజకీయం నడపాలి, తను మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలనే ఒక ప్రయత్నంగా కూడా ఉన్నట్టుగా కూడా అర్థమవుతుంది.
అంటే ఎట్లా అంటే స్టార్ క్యాంపెయినింగ్,
స్టార్ క్యాంపెయినర్గా అతను పెడతాడు. ఎందుకంటే ఇప్పుడు అతను సినిమాల్లో డైలాగ్ని పాపులర్ చేయటం ద్వారా అతన్ని ఎలివేట్ చేస్తున్నాడు. అంటే ఇంతమంది హీరోలు ఇన్ని సినిమాలున్నా ఏమి ఆయనకి నచ్చలా. పుష్ప టూ సినిమాలో ఆ పలానా డైలాగ్ అని పాపులర్ చేసి అతన్ని ఎలివేట్ చేయటం ద్వారా ఆ పాపులారిటీని మళ్ళీ తను రాజకీయానికి ఉపయోగించుకోవాలనే ఆలోచన కూడా ఉన్నట్టుగా ఇప్పుడు సినిమాల్లో డివిజన్ మొన్న అంతకుముందు పిలిచి కూడా అవమానం చేశాడు. తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరూ రావటం లేదని ప్రెషర్ పెట్టి సినిమా హాల్స్ని వేధించి ఎగ్జిబిటర్స్ని సినిమాలు నడవకుండా చేసి ఆ ధరలు తగ్గించడం.
టికెట్ ధరలు తగ్గించి
దేశంలో అన్నిటి ధరలు పెరుగుతుంటే సినిమా ధరలు మాత్రమే తగ్గినాయి. ఆయన సిమెంట్ బస్తా రేటు తగ్గల, ఆ తర్వాత ఆయన తీసుకునే కమిషన్లో అవినీతి తగ్గల, పెరిగింది.
ఐదు రూపాయల టికెట్.
సినిమా రేట్లు, సినిమా పరిశ్రమ దెబ్బకొట్టాలని వాళ్ళని పిలిపించి అవమానించి చిరంజీవి గారు వంగి వంగి మాట్లాడుతున్న వైరల్ చేసి కావాలని వాళ్ళ సోషల్ మీడియా ద్వారా ఎలక్ట్రానిక్ మీడియాలకు లీక్లు ఇచ్చి ఇప్పుడు అల్లు అర్జున్ని, అల్లు కుటుంబాన్ని తను పక్కకు తిప్పుకోవాలి, అవసరమైతే తన్ని రేపు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చేస్తాననేది కూడా పెడతాడని కూడా పార్టీలో ఒక ఇది వచ్చేసింది.
అవును,
ఏది పెట్టినా అసలు సజ్జల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి ప్రవర్తనల మూలాన అసలు ప్రజల్లో ఈ పార్టీ ఉండదనేది నిర్ణయానికి వచ్చేసాడు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే బయటపడాలంటే సినిమా గ్లామర్ ఉపయోగించాలా, ఇంకా ఏదన్నా దౌర్జన్యకరమైన పద్ధతులు ఉపయోగించాలా ఏంటి అనేది అర్థం కాక రకరకాల ప్రయోగాలు చేస్తున్నాడు. ఆ ప్రయోగాల్లోనే ఇలాంటి పిచ్చి ప్రాలాపనలు కూడా వస్తున్నాయి. మొన్న పార్టీలో జరిగిన డ్యామేజ్కి చాలామంది లీడర్లు వాళ్ళ ఆలోచనలు పడ్డారు. ఇక జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని ఈ పార్టీ ఉంటే మన మనుగడ సాగదు, సైలెంట్ అయిపోవాలి, ప్రస్తుతానికి తటస్థంగా మారి తర్వాత రేపు ఎన్నికల దగ్గరికి వచ్చే సమయానికి వేరే పార్టీలోకి వెళ్ళిపోవటం, ఆ టైంకి ఒక రకంగా పార్టీ కూడా అంతర్ధానం అవుతుందని కూడా వైఎస్ఆర్సీపీ నాయకులకు కూడా కొంతమందికి అనుమానాలు ఉన్నాయి. అది వాస్తవంగా కూడా అది కనపడతా ఉంది.
Right, thank you.
Thank you Satish. మన రాకెట్ వీక్షకులు.